నమస్తే, welcome to Telugu Popular T V. Saroor నగర్లో ఇవాళ బీజేపీ ఆధ్వర్యంలో నడ్డా గారి సమక్షంలో ఇవాళ బీజేపీ బహిరంగ సభ చేపడుతున్న నేపథ్యంలో మనతో మాట్లాడడానికి సరూర్నగర్ కార్పొరేటరు akula srivani గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. akula srivani గారు, అటేమో కాంగ్రెస్ విజయోత్సవాలు, కాంగ్రెస్ విజయోత్సవాలకు మీరు కౌంటర్ ఇచ్చేందుకే ఈ సభ పెట్టారా అంటే ఏం చెప్తారు?
ఏడాది పాలన వాళ్ళ వైఫల్యాలను ఎండగట్టడానికి ఈ సభ నుంచి, ఈ సభ సాక్షిగా మేము ఒక ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాము. మాతో పాటు మా కార్యకర్తలు, మళ్ళా శ్రేయోభిలాషులతో పాటు తెలంగాణ సంక్షేమం కోరుకునే ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ మా వెంబడి వస్తున్నారు. ఇదే సభ సాక్షిగా ప్రియాంక గాంధీ గారు వచ్చి ఎన్నో డిక్లరేషన్లు ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క గుడి సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణం చేసి వంద రోజులలో పూర్తి చేశామని చెప్పారు. అది మేమనడం కాదు, ప్రజలు అంటున్నారు, వాళ్ళకి కూడా తెలుసు వాళ్ళు చేసిన తప్పులు. కాబట్టి ఇది ఒక ఉద్యమము, మా పోరుబాట ప్రారంభించబోతున్నాం ఇక్కడ నుంచి.
అంటే ఇప్పుడు తెలంగాణలో వారు ఆరు గ్యారంటీలు అమలు కాలేదంటారా?
కాలేదండి, ఆరు గ్యారంటీలు కాదు, ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు. ఇంకా చెప్పాలి అని అంటే కేవలము రాజకీయంగా వాళ్ళేదో బాగుండాలని చెప్పి హైడ్రా పేరు మీద హైడ్రామా చేస్తున్నారు. మళ్ళనేమో మూసి ప్రక్షాళనల పేరు మీద వాడ్రాకి, ప్రియాంక గాంధీ భర్త గారికి మూటలు ముళ్ళలు సదరడానికి అని చెప్పి చేస్తున్న నాటకాలు ఇవన్నీ. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా అందరూ కలిసి కట్టుగా వాళ్ళని ఎండగడతాము. ఎట్లయితే కేటీఆర్ కేసీఆర్ మాట్లాడితే మోదీ నువ్వేం తెచ్చినావు కేంద్రం నుంచి అని మాట్లాడి వాళ్ళు ఎట్లాగైతే వెళ్ళిపోయారో వీళ్ళకి కూడా తొందరగా వెళ్ళిపోయే సమయం ఆసనమైంది.
వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తున్నారు, రుణమాఫీ చేశారు కదా,
రుణమాఫీ ఎక్కడైంది మీకు తెలుసండి. నిజంగా ప్రజలు ఎప్పుడు ఆనందపడతారంటే పాత సంక్షేమ పథకాలు అన్నీ ఉండి కొత్త సంక్షేమ పథకాలు ఇస్తే ప్రజలలో ఒక మంచి పాలన వచ్చింది, మార్పు వచ్చింది అని అనుకుంటారు. కానీ ఇక్కడ మార్పు రాలేదు, బ్రతుకులు మారలేదు. పాలకులు మారారు కానీ పాలన మాత్రం మారలేదు.
పాలన బాగాలేదంటారా? మార్పు బాగాలేదంటారా?
లేదండి, లేదు. అది ఎప్పుడో తెలిసిపోతుంది. మీరు వెళ్ళి ఎవరిని అడిగినా కూడా చెప్తున్నారు. రైతులకు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నారు, రైతు భరోసా ఇస్తా అన్నారు, రైతు రుణమాఫీ అని అన్నారు. కేవలం ఏదో తూజ అక్కడక్కడ మాత్రమే చేసి మేము సంబరాలు చేసుకుంటాం అనుకుంటున్నారు. కానీ ఆడపిల్లలకి తులం బంగారం ఇస్తామన్నారండి. వీళ్ళు వచ్చిన నాటికి అలా సంవత్సరం అయింది, పెళ్ళిళ్ళైన పిల్లలు పిల్లలు కూడా పుట్టారు. కానీ ఇంతవరకు మాత్రం తులం బంగారం రాలే. చదువుకుంటున్న పిల్లలకు బైకులు ఇస్తామని అన్నారు, మళ్ళీ బైకులు ఏడున్నాయి, ఫ్రీ బస్సులు ఇస్తామన్నారు. ఆ ఫ్రీ బస్సుల పేరు మీద సగం వచ్చే రాని బస్సులను కూడా ఆపేశారే. కానీ ఎక్కడ న్యాయం జరిగింది, ఎక్కడ మార్పు వచ్చింది? మా బ్రతుకులు మాత్రం మాకు ఎవరికి మారలేదు.
తెలంగాణలో బీజేపీ స్లో అయింది కాబట్టి ఈ సభ నిజమేనా?
బీజేపీ ఏ రోజు స్లో కాదండి. బీజేపీ పవర్ ఎప్పుడు అలాగే ఉంటుంది. బీజేపీకి ఏదో మోటివేషన్ కోసం అవసరం లేదు. బీజేపీ ఏదో కలర్ఫుల్గా కనిపించాలని చెప్పి సభలు చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ ఇప్పుడు రీసెంట్గా పుష్ప టూ సినిమా వచ్చింది కాబట్టి చెప్తున్నా, బీజేపీ అంటే ఫ్లవర్ అనుకుంటున్నారేమో కానీ బీజేపీ అంటే ఫైర్, దాన్ని ముట్టుకుంటే చేతులు కాలుతాయి.
ఓకే, తెలంగాణలో తెలంగాణ తల్లి విగ్రహ నమూనాను మార్చేసిన పరిస్థితి నిన్న మీరు కూడా చూసుంటారు, ఫోటో వచ్చింది బయటికి.
బా మంచిగుందా తెలంగాణ తల్లి విగ్రహము?
అంటే ఒక ఒక సమయానికి ఆలోచిస్తే అండి, మనం రాచరికంలో ఉన్నామా? పొద్దున లేసే ఈయన రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఒక ఎర్ర కలర్ పుస్తకం పట్టుకొని కాన్స్టిట్యుయెన్సీ సేవ్ డెమోక్రసీ అని అంటారు. మళ్ళీ వీళ్ళు పవర్లోకి రాజా రాగానే రాజముద్ర మారుస్తారు, రాజ చిహ్నం మార్చేస్తారు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తారంటే మా అహంకారమే బతుకమ్మ తల్లి, మా అహంకారమే గొబ్బమ్మ. అట్లాంటిది కూడా మీరు చేంజ్ చేసి మీకు ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటాము, మీ అభయహస్తం కనిపించాలని చెప్పి తెలంగాణ తల్లిని పెట్టుకుంటాము అని అంటే అది తప్పు. అది మీకు కూడా తెలుస్తుంది. మీ మనస్సాక్షికి మీరు అడు అడగండి. ఒకరోజు తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు పార్టీలు పక్కన పెట్టి జై తెలంగాణ అంటేనే ఇలా తెలంగాణ వచ్చింది, రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. అట్లాంటి తెలంగాణ తల్లిని అవమానించాలి అని అనుకుంటే వాళ్ళకి మాత్రం శిక్ష తగ్గదు.
అంటే కేసీఆర్ అంటే తెలంగాణ ఉద్యమ సమయంలో ఉన్న విగ్రహం మంచిగున్నదా లేకపోతే నిన్నటి నమూనా ఎట్లా ఉంది?
నేను ఏమంటున్నానంటండి, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని అన్నాను. మా సెంటిమెంట్ అది. మేము ఒక సెంటిమెంట్ ప్రో ప్రకారంగా తెలంగాణ కోసం పోరాడినప్పుడు ఒక సెంటిమెంట్గా తెలంగాణ తల్లి ఇట్లా ఉంటుంది, నా బతుకమ్మ ఇది అని చెప్పి ముందుకు సాగాం. అట్లాంటప్పుడు వీళ్ళు వీళ్ళంతలా వీళ్ళు వచ్చి ఇట్లా చేంజెస్ చేస్తానంటే మాత్రం తప్పు. వీళ్ళు చేంజ్ చేయాల్సింది పాలనలో మార్పులు రావాలి, ప్రజల బతుకులలో మార్పు రావాలి. అది కాకుండా రాజ చిహ్నము రాజా అవన్నీ మారుస్తామనంటే మాత్రం తప్పు.
ఇప్పుడు కాంగ్రెస్ ఏమో తెలంగాణ తల్లి విగ్రహం అని కాంగ్రెస్ అంటుంటే బీఆర్ఎస్ ఏమో లేదు లేదు అది కాంగ్రెస్ తల్లి విగ్రహం అని చెప్తున్నారు.
అంటే అందులో వాళ్ళు అభయహస్తం కనిపించాలని వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారేమో అని మాకు అనిపిస్తుంది, కానీ అది కాదు అని నేను అనుకుంటున్నాను. ఏదైనా సరే కానీ ఒక సెంటిమెంట్ని మాత్రం ఎప్పుడు దెబ్బతించు.
ఓకే, ప్రజా విజయోత్సవాలు ప్రజా సంబరాలు ఎట్లా ఉన్నాయండి?
చాలా మంచిగా ఉన్నాయండి. మేము ఇది అదే అంటున్నాం కదా, ఇది మా ఉద్యమము మొదలు పెడుతున్నాము. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు మా ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది.